ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటుంది మనిషి.
చేసుకోకుండా ఓడి నువ్వు చేస్తావా?
ఏమనంటే నాతో కొట్లాడుతుంది.
ఈరోజు ఎన్ని మొక్కలు నాటినా తెలుసా?
ఇది ఇట్రా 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 రా, బాగా ఇచ్చినావు కానీ స్టిల్లులు వాళ్ళు భయపడతారు.
ఎన్ని మొక్కలు నువ్వు తీస్తున్నావా? తీస్తావు, ఏమేమి తీస్తావు?
సర్లే సుబెట్, ఏమేమి మొక్కలు నాటావు?
ఆడ మందారం మొక్క నాటినా. సో ఏంటంటే తర్వాత వచ్చేసి
సో ఇక్కడ మందారం మొక్క నాటిందంట. ఏమి అంత మూలకేసినావు దాన్ని?
అది ఆ మూలకైతే మందారం పూలు ఇచ్చినప్పుడు చూసే వాళ్ళ బాగా కనపడతాయని.
సో ఇది మన ఐదు వందల రూపాయల మొక్క.
ఏమి ఎగతాళి చేస్తున్నావే.
చిక్కుడుకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో పూతకు. నెక్స్ట్
తర్వాత వచ్చేసి ఇక్కడ కొమ్మ కనకాంబరం
ఎవరికాడ దొంగతనం చేసినావో?
మా యొక్క కాడ ఇప్పించుకున్నా. ఎవరు కాడ ఎందుకు దొంగతనం చేస్తా ఫ్రెండ్స్. ఎంత కసు కొట్టినా కూడా చిక్కుడుగా రాలిపోతా ఉంది. నిన్ననే దుబ్బింది, మళ్ళా రాలిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది ఏందో సోకే సెట్ అంట,
దాన్ని మేకలు తింటారే కొద్దీ చచ్చిపోతున్నాయి. ఎవరు చెప్పినారు?
మా వదిన కాడ తెచ్చుకున్నా. కానీ ఏంది అలవాడుతుంది, అది బతుకుతుందే, ఏర్లు ఉండేదాన్ని చెట్టుకి.
బత్తలే పేరు బరగొడ్డు పేరు కానీ
ఇక్కడ వచ్చేసి మనకు ఒక సీతాఫలం మొక్క పడింది. ఇలా దానికి నీళ్ళు పోసిన. తర్వాత వచ్చి
చూడండి ఆమె గో కోట అదేంది, ఆమె అదేంది, ఇది కొత్తిమీరకైతే నీళ్ళు పోసుకుంది. నా కొత్తిమీర చూడండి ఎండబెట్టింది.
ఇక్కడ అది ఉంది, తేమ ఉంది.
అదే అదే చెప్తా లే, చూపించనా నీ గిన్నె చూపించనా, నా చేను చూపించనా?
నేను ఏడ పోసినాడా అది నేను కాదు పోసింది, దాముగాడు.
అదో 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 అదే కదా.
ఇక్కడ వచ్చేసి ఒక టమాటా మొక్క పడింది.
ఇవి ఐదు వందల మొక్కలు. ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఇదో ఇదే చిట్ట గులాబీ.
సో ఇక్కడ అల్లంగా ఏంటంటే మిరప మిరప మొక్కలు, తర్వాత ఇక్కడల్లా మిరప మొక్కలు పడినాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక అంటు వేసిన
నువ్వు వేసినావా? ఏం క్రెడిట్లు రావు ఫ్రెండ్స్.
గులాబీ అంటు. సో ఇక్కడ వచ్చేసి మనకి
పొద్దున్నే మొహం కడుక్కుంటా అదే కోసి కింద పడేసింటే ఎందుకు కింద పడేసిందని చెప్పి నాటుకునే ఫ్రెండ్స్. దాన్ని కూడా అదే దొబ్బేస్తుంది క్రెడిట్.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక కమ్మ కనకాంబరం నాటిన,
దాంట్లో ఎవరైనా కొమ్మకాలం కనబడ నాడతారా?
ఏం కాదులే బతికినాక తీసి మళ్ళీ నాటుకుంటాం. తర్వాత వచ్చేసి ఇక్కడల్లా ఇక్కడల్లా వచ్చేసి పచ్చిమిర్చి మొక్కలు పడినాయి.
ఏంది కొంపేసి గులాబీ చెట్ల వ్యాపారం చేస్తారా ఏంది? ఇక్కడ అంట దొక్కినావు.
తెక్కిన అది పక్కన నాటుదామని, అదొక చెట్టే ఉందని. తర్వాత వచ్చేసి ఇక్కడ బీరకాయ మొక్కలు నాటినా అని చెప్పిన కదా, సో బీరకాయ అయితే మొలకలు వచ్చేసినాయి. ఇంకా
ఇక్కడ బీరకాయ మొక్క, అక్కడ ఒక బీరకాయ మొక్క.
వరుస మొత్తం బీరకాయలే.
ఎన్ని బీరకాయ చెట్టు నాటి పోయి రెండు నాటితే చాలు కదా ఇంతకు.
నీళ్ళే
అట గోడంబడి ఇంకోటి వేయచ్చు కదా.
అక్కడ వద్దులే. సో ఇది ఇది వచ్చేసి బీరకాయ చెట్లకే అనమాట టెంట్, దీన్ని అందిద్దామని వేసిన. తర్వాత వచ్చేసి కాకరకాయ చెట్టు కూడా అయిపోయింది. ఇంకా దాన్ని తీసేసి విత్తనాలు నాటేసి కొంచెం గట్టిగా స్టాండర్డ్గా వేసి, అది ఉంది కదా కంచె, ఆ కంచె కొంచెం గట్టిగా కట్టేస్తే కాకరకాయ చెట్టు బాగా అలుగున్నప్పుడు ఇరిగిపోకుండా అది. తర్వాత వచ్చేసి వంకాయలు ఉన్న కోతులు తినేసినాయి చేను కాడికి వెళ్తే. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే
నాలుగు నిమిషాలు వచ్చింది ఫ్రెండ్.
కరివేపాకు చెట్టు వచ్చేసి మనకి
ఎవరికైనా కరివేపాకు కావాలని అడుగు.
అంతా కొట్టేసి ఒక కొమ్మ పెడదాం అనుకుంటున్నా.
అంత కొట్టేసి అసలే మా కట్ చేసేయి, మళ్ళీ చిన్నగా అయిపోయి.
ఒక చెట్టు అయితే చెట్టులాగా అయిద్ది కదా,
మనకు చెట్టు అవసరం లేదు అది.
కోళ్ళు గీళ్ళు పోదగుతాయి చెట్టులాగా చేస్తే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీకు చెప్పాల్సిన మ్యాటర్ ఏంటంటే ఈ కొమ్మ కొట్టేయాలి ఫ్రెండ్స్. ఈ కొమ్మ కొట్టేయాలి. ఎందుకు సుబ్బు అంటారా, దీని నుండి కోతులు వచ్చేస్తున్నాయి.
ఏం చేస్తున్నారా మీరిద్దరు? ఇట్రారా
వాళ్ళిద్దరు ఇంటికి పోతారంట.
ఇట్రారు, ఏం చేస్తున్నారు మీరిద్దరు? ఇట్రారి.
అందరు తీసేయమంటున్నారు ఫ్రెండ్స్,
అది మొగులు రేగులు పోనేసి యాడికి పోతున్నారా?
ఇంటికి పోతున్నారు.
ఇంటికి పోతున్నారా? బాయ్. ఇంతసేపు ఉండి ఏ దాము రా చెప్పే.
ఇది మొగల రేకుల పువ్వు అని వద్దంటున్నారు, కానీ మా వదిన కండేది ఏం చెట్టే, దీంట్లోనే వేరేటి చెట్టు ఉంది, ఇట్నే ఉంది. ఇది ఊరికి మామూలు సోకే చెట్లే, మొగల రేకు కాదు. కానీ
ఆడ మనకి ఎవరో కామెంట్ పెట్టినారు అది మొగులు రేగులు చెట్టే పో సుబ్బు అని.
వాళ్ళు సరిగ్గా చూసిండ్రులే. సో ఏంటంటే ఫ్రెండ్స్ మన కోళ్ళకి
బాగా చూడండి ఫ్రెండ్స్, ఇది మొగులు రేగు పువ్వు కాదు చూసి చెప్పండి. దీన్ని అప్పి చేస్తా. చెప్పే ఏంది?
సో వచ్చేసి ఏంటంటే ఇంకా
ఏం చేయాలా?
చెరువులో పిట్టలన్నీ మళ్ళా జమ్మ వచ్చేసరికి మళ్ళీ పిట్టలన్నీ వచ్చినాయి.
పోయినసారి పోయినసారి ఎండా పోయిన పోయిన పోయినసారి ఎండాకాలం అన్నీ చచ్చిపోయినాయి.
ఇట్రా నువ్వా, ఇట్రా రామంటే
సర్లే
ఆడేం పది నిమిషాలు కాలేదులే ఇట్లా అంటున్నావు.
ఇప్పుడేం ఇప్పుడే నీ కోడలు నీ
సో ఫ్రెండ్స్ ఈరోజు దా ఈరోజు వచ్చేసి హనుమంతుని కోళ్ళ పోయిరమ్మని అడిగినా వాడు ఏం వాడు చెప్పలేదు. ఒక పుంజుకోడు కావాలి ఫ్రెండ్స్ మాకు.
ఏం రమ్మంటే ఏం తెల్లగైతావా? ఈడు తెచ్చి తెల్లగైతావా? రేయ్ ఎప్పుడు తినడమేనా, ఇంకేం పని లేదు.
అట్లంటే ఏం బాధపడితే.
ఏమని?